హాయ్ అండి, చూడండి మనమైతే ఈ ఈ బ్లౌజ్ చూడండి, దీనికి సంబంధించిన కట్టింగ్ వీడియో మన ఛానల్లో మన ఛానల్లో ఆల్రెడీ అప్లోడ్ అయ్యింది ఫ్రెండ్స్. చాలా సింపుల్ పద్ధతిలో ఉంటుంది. సో మనమైతే ఇప్పుడు ఈ బ్లౌజ్ని ఏ విధంగా అయితే కుడుతున్నామనేది చూసేద్దాం. చూడండి, ఇలాగా ఫస్ట్ ఎక్కడ స్టార్ట్ చేయాలి, ముందు పార్ట్కు ముందు కప్పుకు ఇలాగా ప్లేట్స్ డాట్స్ అంటాం కదండి, ఇలాగా ఇక్కడ స్టార్ట్ చేయాలండి. ఫస్ట్ ఇలాగ నాలుగు డాట్స్ అయితే పెట్టుకోవాలండి ముందు కప్కి. చూడండి, ఇలాగ నాలుగు డాట్స్ పెట్టుకొని ఇంకో ఇంకో ఒక పార్ట్ కూడా, ముందు పార్ట్లు రెండు ఉంటాయి కదండి. సో ఇలాగా మనం ఈ డాట్స్ పెట్టుకునేటప్పుడు మీరైతే కొత్తగా టెన్షన్ పడాల్సిన పని అయితే లేదు. మీకు అదే విషయం మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అని అనుకోవద్దండి. ఇది ఎంత పెట్టాలి అది ఎంత పెట్టాలి అనే టెన్షన్ అయితే వద్దు. ఎందుకంటే మనకు ఆది బ్లౌజ్కు ఉంటాయి కదండి డాట్స్, అక్కడి నుంచి వెళ్ళి కొలుసుకొని ఒక్క మార్క్ ఇచ్చుకోండి చక్కగా. ఇంకా అన్నీ అక్కడి నుంచి వెళ్ళి వచ్చేసి అక్కడికి తేల్పుకోవాలి. చూడండి, బ్యాక్ పార్ట్ కూడా రెండు డాట్స్ అయితే పెట్టేస్తున్నాం. చూడండి, ఇలాగా రెండు సైడ్లో కూడా డాట్స్ అనేది పెట్టుకో పెట్టుకో పెట్టేసుకున్నాక ఇలాగా చూడండి, ఇక్కడ భుజం కుట్లు మనమైతే వేసుకుంటాం కదండి. ఇదైతే సాదా కటింగ్. ఇక్కడ చూడండి, అటు ఇటు చిన్న కట్స్ చిన్నగానైతే కటింగ్ చేస్తాం కదా గుర్తుకు, దాన్ని సెంటర్ పాయింట్ వేసుకొని మనమైతే భుజం కుట్టు షోల్డర్ కుట్టు అయితే ఇలాగ వేసుకోవాలండి. చూడండి, మనమైతే కుట్టుకు ఏమాత్రం వదులుకుంటామో మనకైతే తెలుసు కదా, ఫస్ట్ వదులుకుంటాం కదా కింద కుట్టుకు మీద కుట్టుకని, అంతే మాత్రంలో మనమైతే షోల్డర్ కుట్టు భుజం కుట్టు అయితే వేసేసుకోవాలి. సో ఇది చూడండి, మన షేప్ బెల్ట్ ముందు పార్ట్ మనం షేప్ బెల్ట్కు ఆకారం కోసం కట్ చేస్తాం కదండి, దాంట్లో వెళ్ళిన పీస్ ఇది. ఇంకా ఇంతే ఉందండి ఈ బ్లౌజ్లో, క్లాత్ ఎక్కువ లేదు కదా. ముందు పార్ట్లకి వెళ్ళి మనం తీసింది ఇదే క్లాత్. చంకటం తీసినప్పుడు ఉక్సుల పట్టి కాజా పట్టి దట్స్, ఇంకా గల్లా కట్ చేసినప్పుడు అందులో మనం గల్ల పీస్కు వేయవలసిన క్లాత్ అందులో వచ్చేస్తుంది. ఇంకా ఎక్స్ట్రా ఏమీ లేదు. ఇది ఒక్కటి దీనికి వేరే క్లాత్ అతికేసి ఇలాగ షేప్ బెల్ట్ రెడీ చేసుకోవాలి. చూడండి, ఇలాగా రెడీ చేసుకొని చక్కగా మనమైతే ముందు పార్ట్కి షేప్ బెల్ట్ అనేది ఈ విధంగా అయితే జాయింట్ చేసుకోవాలండి. చూడండి, ఇలాగా ఒక డాట్ ఉంటుంది కదండి, అక్కడ కొంచెం మలుపుకోవాలండి, మలిచి కుట్టు పెట్టుకోవాలి. చూడండి, ఇలాగా నేనైతే ఆది బ్లౌజ్తోని ముందు గల్లా ఉక్సుల పట్టి కప్పు కొలిసేస్తున్నాను. ఒక పార్ట్ కొలిసామంటే ఇంకో పార్ట్ వచ్చేస్తుంది కదా లెక్కలోకి, అందుకని నాకు డౌట్ వచ్చినప్పుడే చేస్తానండి అది కూడా, లేకపోతే చెయ్యను, సీదా వెళ్ళిపోతాను. సో చక్కని కట్టింగ్ స్టిచ్చింగ్ అంతా కూడా మన ఛానల్లో ఉంటుంది ఫ్రెండ్స్.
అలకటి పద్ధతిలో ఎటువంటి మైండ్ మీద అయితే లోడింగ్ అనేది లేకుండా అల్కగా రోజొక్కటి చూసి నేర్చుకొని చక్కగా పనిలో నిలబడాలనేది నా కోరికండి. చూడండి, మనమైతే ఉక్సుల పట్టి వేసేస్తున్నాం. ఇది మనం చంకడౌన్ తీసినప్పుడు వెళ్ళినాయి కదా, చూశారు కదండి. కటింగ్ వీడియోలో ఉంటుందండి. ఈ వీడియో కంటే ముందు వీడియో ఈ బ్లౌజ్ కటింగ్ సంబంధించింది. ఇది సాదా కటింగ్ ఏనండి, చాలా ఈజీలో ఎంత తొందరగా అంటే అంత తొందరగా కట్ చేసేయచ్చండి, అలా ఉంటుందండి. చూడండి, మనమైతే కాజా పట్టి వేస్తున్నాం కదా, ఇలాగా నేను తిరమరకేసి మంచి మరకేసుకొని క్లాత్ మలుపుకొని కుట్టేస్తానండి. మళ్ళీ ఒక కుట్టు కూడా ఇలాగా వేసుకోవాలి, చక్కగా ఉంటుంది. చూడండి, ఇప్పుడైతే ఉక్సుల పట్టి వేస్తున్నాను. చిక్కు చిక్కు అనేది ఉండదండి. మీరైతే కట్టింగ్ వీడియో ఒక్కసారి అర్థం చేసుకోండి చూసి. ఈ వీడియో కొంత ముందు ఈ వీడియో కంటే ముందు వీడియో అనండి. చూడండి, ఇలాగ కుట్టు వేసి పైనుంచి వెళ్ళి మనం వేసిన బెల్ట్ మీ పట్టి మీదనే వేసుకోవాలి కుట్టు. ఇలాగా పైనకి వెళ్ళి ఇలాగ కుట్టు అనేది వేసుకోవాలండి. చక్కగా ఒక్క మడత రెండో మడత మీదకి వెళ్ళి ఇలాగా ఇక్కడ ఒక చిన్న ఫిల్ పెట్టాను, గుర్తుపెట్టారు కదండి. ఎందుకు అంటే ఇంకా స్ట్రైట్గా పట్టినట్టు వస్తుంది ఒక్కొక్కసారి. సో కొంచెం అంత చిన్నగా పెట్టుకుంటే ఒడిసిపోతుంది, చక్కగా వస్తుంది. గుర్తుపెట్టుకోండి, అది పెట్టినప్పుడు కొంచెం తేడా ఉంటుంది, ఇది ఇట్లా పెట్ట పెట్టినప్పుడు చక్కగా ఉంటుంది, ఫ్రీగా ఉంటుంది. చూడండి, గల్లా మొత్తం కూడా కొలుసుకుంటున్నాను నేను. కొలిసి కటింగ్ అప్పుడు చక్కగానే చేస్తాము, ఎందుకు ఆ డౌట్స్ వచ్చినప్పుడల్లా కొలుస్తాను. చూడండి, ఇదైతే నెక్ కట్ చేసినప్పుడు మనకి వెళ్ళిన పీస్ అండి. దీంట్లోనే క్రాస్గా పీసులన్నీ కూడా తీసి దీంట్లోనే క్రాస్గా తీసుకొని చూడండి, ఈ విధంగా అన్నీ కూడా జాయింట్ చేసుకోవాలి. పీసులన్నీ కూడా కట్ చేసిన పీసులన్నీ కూడా ఇలాగ జాయింట్ చేసుకోవాలి. చుక్కలాంటి ఎండ కొడుతుందండి. కప్పు అయితే ఇక్కడ షాపులో కొంచెం సో మూలకు ఇక ఇల్లు కడిగినప్పుడు కొంచెం పదన అప్పుడప్పుడు ఉంటుంది కదా, అక్కడ ఉన్నట్టుంది. ఇంకా ఒరుతుంది మరి, చుక్కలాంటి ఎండ కొడుతుంది, కప్పేమో ఒరుతుంది. ఏమోనండి, బీభత్సంగా అయితే ఎండ కొడుతుంది. ఓకే చూడండి, మనమైతే ఆ పీసు మనకు ఈ నెక్కు సరిపోయేంత పొడవులో తయారు చేసుకొని ఇలాగ నీట్గా రెడీ చేసుకొని ఇప్పుడు కాజా పట్టి కానించి వేయడం స్టార్ట్ చేసుకోవాలి. ఇలాగ చూడండి చూడండి ఫస్ట్ మనం క్లాత్ ఎంతైతే పడతామో అంతే మోతాదులో పట్టుకుంటా ఎండయ్యాక రావాలండి. ఇలాగ చూడండి, కంగారు ఏం లేదండి, నిదానంగా వేసినా పర్వాలేదు, కానీ పని నీట్గా ఉండాలి. అది మనకు కావలసిన పని నీట్గా ఉండాలి. చూడండి, నేను మొత్తం కుట్టినాక ఇలాగ చూస్తానండి, ఏమైనా తక్కువ పడ్డదా అని చూస్తాను. ఇలాగా వేసుకోవచ్చు. చిన్న చిన్న కట్స్ అయితే పెట్టేస్తున్నాను మనకి, ఎందుకంటే ఫ్రీగా ఉండాలి కదా. మనం గల్లా క్లాత్ మా వెనుక మలిపి కుట్టినప్పుడు ప్లస్ పంపకం చేసినాక కూడా చక్కగా ఉండాలి కాబట్టి ఈ విధంగా చేస్తే ఫ్రీగా ఉంటుందండి. చూడండి, ఇలాగ క్లాత్ వెనుక మలుపుకుంటా కూడా పైనుంచి కుట్టు ఇలాగ వేసుకుంటూ రావాలండి. ఇంకా గల్లాకు వేయవలసిన పీస్ వేయడం కంప్లీట్ అయిపోతుంది దీంతో. చూసానండి ఎలా పడుతుంది అనేది, మనం చూసుకుంటూనే చేసుకోవాలండి, కొంచెం చక్కగా చేయాలి. సో ఫ్రెండ్స్, మీరైతే ఏమీ టెన్షన్ పడకండి. ఫ్రీగా ఒక సాదా బ్లౌజు లేదా ఒక గుండి రేఖ, గుండి రేఖ కాడ స్టార్ట్ చేయండి. ఏదంటో గుండి రేఖ వచ్చేస్తుందిలే అనుకో, వచ్చినాక ఈ సాదా బ్లౌజ్ కాడ స్టార్ట్ చేయండి. సాదా బ్లౌజ్ వచ్చినాక క్రాస్ కటింగ్ స్టార్ట్. ఇట్లా ఓదని తర్వాత ఒకటి అల్కగా నేర్చుకోవాలండి. అల్కగా మైండ్ మీద అస్సలు లోడింగ్ అనేది లేకుండా చాలా ఫ్రీగా పర్ఫెక్ట్గా నేర్చుకొని ఇంకా పెద్ద పెద్దవి కూడా మీరు చేసే అంత గొప్ప అవకాశం అయితే మీ ముందు ఉంటుందండి. చూడండి, గల్ల పీస్ అయితే వేయడం కంప్లీట్ అయింది. ఇప్పుడు మనమైతే హ్యాండ్స్ వేసుకోవాలి. సో మనమైతే కస్టమర్ వచ్చారు కాబట్టి వాళ్ళకి కావాల్సింది ఇచ్చా ఇస్తున్నాను, ఇచ్చేసానండి. చూడండి, మనం హ్యాండ్స్ ఇక్కడ మనం షోల్డర్ కుట్టు కాడ పట్టుకొని అట ముందుకు కొలుస్తున్నానండి. అక్కడికి ఎక్కడికైతే వచ్చిందో అక్కడ నుంచి అయితే కుట్టు వేసుకోవడం జరుగుతుంది. మనకైతే సైడ్ జాయింట్లు పడుతున్నాయండి హ్యాండ్స్కు. మనం హ్యాండ్స్ షేప్ తీసేటప్పుడు అయితే అందులో క్లాస్కి వెళ్ళిన పీసులు అయితే ఉంటాయండి. నేను వాటిని దీనికైతే వేయడం జరుగుతుంది. ఇక మనం కొత్తగా ఏం క్లాత్ తీసుకోవాల్సిన పని లేదు, దాంట్లో కట్టింగ్లో వెళ్ళిన పీసులు అయితే సరిపోతున్నాయండి. చూడండి, ఇలాగా చాలా నీట్గా పర్ఫెక్ట్గా అయితే చేసుకోవాలండి. ఫస్ట్ లూజ్ పడ్డదండి కుట్టు, మళ్ళీ వేస్తున్నాను. చక్కగా రెండు వైపులా ఒక హ్యాండ్స్కి రెండు వైపులా అయితే ఇలాగ పీసులు అయితే మనం జాయింట్ చేసుకోవాలి. పైనుంచి వెళ్ళి కూడా ఇలాగ కుట్టు వేసుకోవాలండి. ఇంకో హ్యాండ్స్ కూడా ఇలాగే అతకాలి. చూడండి, ఇలాగా ఇలాగ నీట్గా కంప్లీట్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, మనమైతే హ్యాండ్స్గా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలండి.
మనకి ఇక్కడ చూడండి, మనం చిన్న కట్స్ పెడతాం కదా హ్యాండ్స్కు మనం షేప్ తీసినప్పుడు, ఆహా కట్ చేసిన సెంటర్ పాయింట్ భుజం కుట్టుకు సెంటర్ పాయింట్కి వస్తే ఇంకా మధ్యగా మంచిగా చక్కగా పడ్డట్టేనండి హ్యాండ్స్. అలా తేడా వచ్చిందనుకో మీరు స్టార్టింగే ఎక్కువనో తక్కువనో చేంజ్ చేసిర్రు అని అర్థం. అలా కాకుండా చక్కగా నీట్గా వేసుకోవాలండి. చూడండి, మళ్ళీ కుట్టు కూడా వేసేస్తున్నాను. ఎలా వస్తుంది కుట్టు అని చూశాను, కొంచెం లూజ్ అనిపించింది నాకు, ఎందుకు ఏమిటి అనేది తెలియదు. ఇలాగా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలండి. చూడండి, మనం ఎక్కడికో పోయి నేర్చుకోవాలి, ఇంటి పని ఇక్కడ బ్రేక్ అవుతుంది, ఇక్కడ ఇంట్లో పనులు, ఇంట్లో పిల్లలది, సో పెద్దవాళ్ళది, ఇవన్నీ బ్రేక్ అయితే పనులన్నీ ఆగిపోతాయి. బయటకు వెళ్ళి నేర్చుకుంటే అన్న టెన్షన్ రంది ఏమాత్రం లేదు. చక్కగా ఇంట్లో కూర్చుని నేర్చుకోవచ్చండి. చక్కగా మనకు ఖాళీగా ఉన్నప్పుడే కుట్టుకోవచ్చు, పది రూపాయలు సంపాదించుకోవచ్చు. మనం ఇంటి పనులు కంప్లీట్ చేసుకున్నాకనే మనమైతే ఈ వర్క్ చేసేంత గొప్ప అవైలబుల్గా ఉండే పని అండి. ఇంకో హ్యాండ్ కూడా నేనైతే జాయింట్ చేస్తున్నాను. చూడండి, ఇలా మొత్తం కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలండి. చూడండి, ఇలాగా చాలా చక్కని కట్టింగ్ అయితే మన వీడియోలో ఉంటాయండి, చాలా అవైలబుల్గా ఉంటాయి. మీరు చూడండి, చక్కగా నేర్చుకోవచ్చండి. చూడండి, రెండో కుట్టు కూడా వేసేస్తున్నాను హ్యాండ్స్కి ఇలాగా. మనం ఎంత చక్కగా వేస్తే అంత చక్కగా వస్తుందండి స్టిచ్చింగ్ కూడా. సో మనం చూడండి, ఇక్కడ హ్యాండ్స్కి వేసేటప్పుడు క్లాత్ ఇటు అటు ఇటు అటు ఎగుడు దిగుడు రాకుండా సీదా కుట్టుబడేలా చూసుకోవాలి. చూడండి, నేనైతే కూర కుట్టేస్తున్నాను, ఎందుకంటే మనం పంపకం మలుసుకుంటాం కదండి. ఇంకా చిన్న కట్స్ కూడా ఇచ్చుకున్నాం కదా సైడ్కు, కొంతమందిలోనే ఈ కూర కుట్టుకోవాలి, పంపకానికి మలుసుకోవాలి. దారాలు ఎక్కడికక్కడ నీట్గా కటింగ్ అనేది చేసేసుకోవాలండి. రెండు హ్యాండ్స్ కూడా ఇలాగ కూర అనేది కుట్టేస్తున్నాను.
చూడండి ఇలాగా ఇప్పుడు మనం పంపకం పట్టి అయితే మలుస్తున్నాము. మనకైతే కస్టమర్లు డబ్బులు ఇచ్చారు మనకు సామాన్ తీసుకుని. చూడండి ఇప్పుడు స్టార్టింగ్ ఎంత మలిసామో అక్కడ ఒక చిన్న కట్టు కూడా పెట్టుకున్నాం కదా, ఈ ఎండింగ్ కూడా అంతే మోతాదులో మలుసుకొని కుట్టు అనేది పెట్టుకోవాలి. ఇది లూజ్ కుట్టు వేసుకుంటే సరిపోతుందండి, మళ్ళీ ఇప్పేసుకుంటాం కదా మనం హెమ్మింగ్ చేసినాక, అందుకోసమని లూజ్ కుట్టే వేసుకోవాలి. చూడండి ఇలాగా మనం ఇప్పుడు చూడండి నడుం పట్టి దానికోసం క్లాత్ అయితే రెడీ చేసుకోవాలి. ఇక్కడ చూడండి మనం షేప్ ఉక్సుల పట్టి కాజా పట్టి తీసాం కదా, చంక డౌన్ తీసినాక అందులో వెళ్ళిన ఈ పీసులు అండి. ఇంకా ఇందులో మనకైతే నడుం పట్టి సరిపోయేంత అవైలబుల్ క్లాత్ అయితే ఉంటుందండి. అంతే చక్కగా ఈ పీసులను మనం జాయింట్ చేసుకుంటే సరిపోతుంది చక్కగా కట్ చేసి. చూడండి ఇలాగా ఇలాగా నీట్గా వర్క్ అనేది చేసుకోవాలండి. ఓదాని తర్వాత ఒకటి ఇలాగ కూర కుట్టుకోవాలి. చూడండి ఇలాగ నీట్గా చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడైతే నడుము పట్టు అయితే వేసిస్తున్నాం. చూడండి అక్కడ మనం కుట్టుకు ఎంతైతే వదులుకున్నామో అంత మందంలోనే ఈ ఇప్పుడు మనం వేసే పట్టి కుట్టుకుంటూ రావాలండి. వేసుకొని డాట్ ఉన్న కడల్లా ఒక ఫిల్ అయితే పెట్టుకోవాలి చిన్నగా. చూడండి ఇలాగా ఇలాగా అంతా కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలండి. చక్కని కట్టింగ్ అండ్ స్టిచ్చింగ్ కూడా మన ఛానల్లో ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి ఇలాగా చూడండి ఇలాగా మనమైతే నీట్గా వర్క్ అంతా కూడా చేసుకోవాలండి. చూడండి నేనైతే సైడ్ జాయింట్లు చేసేటప్పుడు ముందు పార్ట్ కొంచెం పెరిగొచ్చిందండి. ఇక్కడ హాయిన్స్ ఇక్కడ నడుం సైడ్ నడుములో ఇలా పట్టి చూశాను. ఇగో ఇలాగా పట్టి చూసేసరికి ముందు పార్ట్ కాస్త పెరిగొచ్చింది కాబట్టి నేను దగ్గ ఆ హైన్స్కు జాయింట్ చేసిన దగ్గర ఒక కుట్టు అయితే పెట్టానండి. ఆడనే కుట్టు కొంచెం తక్కువ ఉంటుంది కాబట్టి చేంజ్ వచ్చింది కాబట్టి దాన్ని కుట్టేసరికి ఇప్పుడు సరిపోయిందండి. వేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం ఉండదండి. చూడండి ఇలాగా ఇప్పుడు ఈ సైడ్ కూడా ఇలాగా పట్టి చూస్తే చక్కగా రావాలి కదా మనకు, ఈక్వల్గా రావాలి పని ఇలా ఇట్లా. ఎందుకంటే మనం ఆల్రెడీ అటు ప్రాబ్లం కుట్టు తక్కువ పడ్డది కనబడ్డది కాబట్టి దాన్ని దీనికి వేసాను దీనికి వేసాను కాబట్టి ఇంకా అది సేమ్ వచ్చేసింది. ఇది చూడండి, ఫస్ట్ అయితే ఒక కుట్టు వేస్తానండి నేను, తర్వాతనే మళ్ళా అది బ్లౌజ్తోని లూజ్ అంతా కూడా ఈ విధంగా చూసుకుంటాను. ఇలాగ లూజ్ చూసుకొని ఇప్పుడు మిగతా కుట్లు అయితే వేసుకోవడం జరుగుతుంది. మా ఆది బ్లౌజ్ హ్యాండ్స్ని బట్టి ఇంకా మిగతా కుట్లు అయితే వేసుకోవడం జరుగుతుందండి. ఇక్కడ చూడండి, ఆర్మ్ లూజ్ ఆర్మ్ లూజ్ కూడా చూసేసాను. ఇక్కడ హ్యాండ్ లూజ్ కూడా ఆ మందంలోనే కుట్టేసాను. రెండు సైడ్లో కూడా అలాగే కుట్లు అనేటివి వేసుకోవాలండి. ఇక్కడ చూడండి, మనమైతే ఆ రెండు షేప్ బెల్ట్ దగ్గర బట్టి చూస్తే దేనికి తక్కువ పడ్డది దేనికి ఎక్కువ పడ్డది అనేది అబ్జర్వ్ అవుతుంది కదా మనకి. మనమైతే ఇంకా అది బ్లౌజ్ కొలత చూసినాక ఏ దిక్కు తక్కువ పడ్డదో దాని దిక్కు అయితే మనమైతే కుట్టు అయితే వేసుకోవడం జరుగుతుంది. ఇలాగా హ్యాండ్ లూజ్ కూడా చూసేసుకోవాలి. ఇలాగా చాలా చక్కని ఫిట్టింగ్ అయితే మనం కస్టమర్కి ఇవ్వాల్సిన బాధ్యత మనదేనండి. సో పర్ఫెక్ట్గా మనం కుట్టిస్తే మనకు ఎప్పటికీ వర్క్ వస్తూ ఉంటుంది, ఆదాయం వస్తూ ఉంటుంది. సో ఈ బ్లౌజ్కి అయితే నాకు సెవెంటీ రూపీస్ ఇస్తారండి. సాదా బ్లౌజే కాబట్టి సెవెంటీ రూపీస్, అంటే మా ఏరియాలో అంతే నడుస్తుంది కాబట్టి అంతే ఇస్తారు నాకు కూడా. చూడండి, ఇలాగా కుట్లనైతే వేసేసుకోవాలి. మనకు ఎంతైతే ఆది బ్లౌజ్ ఉందో అంతే మందం ఉండేలా లూజు టైట్ ఆ దాని మందమే చేయమన్నారు కాబట్టి మనం అంతే చేయాలండి. ఇలాగ అన్నీ చూసుకుంటూ కుట్లు వేసామనుకో ఇంకా కుట్ల వర్క్ అయితే కంప్లీట్ అవుతుంది. చూడండి, ఇలాగా మొత్తం అయితే కుట్లు అయితే వేయడం అయిపోయిందండి. ఒక కుట్టు అయితే నేనైతే కొంచెం దూరం పడ్డది కాబట్టి మధ్యలోకి వెళ్ళి వేస్తున్నాను. చూడండి, ఇలాగ మనకైతే స్ట్రైట్గా చక్కగా రావాలి కుట్లు. కొంచెం అలవాటు అవుతూ ఉంటే అన్నీ వస్తాయండి. చూడండి, ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కూడా ఇలాగ నీట్గా కటింగ్ అనేది చేసేసుకోవాలి. పోగులు, దారాలు ఇవన్నీ దారం పోగులు ఎక్కడెక్కడ స్టోరేజ్ ఉన్నా కూడా అన్నీ కూడా నీట్గా ఈ విధంగా కట్ చేసుకోవాలి. క్లాత్ మనం సైడ్ జాయింట్లు వేసాం కదా, చంక పెలకలు అవి ఎక్కువ ఉన్నది కాబట్టి అదంతా కూడా కట్ చేసాము.
చూడండి, ఇలాగ నీట్గా ఎంత సూపర్గా వచ్చింది చూడండి ఫిట్టింగ్ అనేది. మనం ఇంకా తొడుక్కున్నాక వాళ్ళైతే మనకి ఎట్లాంటి ఆబ్జెక్షన్ అయితే చెప్పారండి. చాలా చక్కగా కుదిరిని ఇంకా వాళ్ళైతే యూజ్ చేసుకుంటారు. నెక్స్ట్ మనకే రావాలి పని, అలా చేయాలండి. అంత చక్కగా చేసినాక మనకి ఎందుకు ఇయ్యరండి, వర్క్ మనకే ఇస్తారు. సో మొత్తం మీద కంప్లీట్ అయితే అయింది బ్లౌజ్. ఫ్రెండ్స్, నా వీడియోకి ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నన్ను నా ఛానల్ని ముందుకు నడిపిస్తారని ఆశిస్తున్నాను. సో ఇంకో.